అమరావతి క్వాంటమ్ వ్యాలీ గేమ్ చేంజర్ అప్డేట్ మన ఐటీ అండ్ హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సిఐఐ సమిట్లో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు క్యూ కృషి క్వాంటమ్ కీలకమైన ఎంఓయు కుదుర్చుకున్నాయి క్యూ క్రిషి క్వాంటమ్ గూర్గావ్ హర్యానాలో ఉన్న ఈ సంస్థ ప్రపంచంలో తొలి క్వాంటమ్ ఫైనాన్స్ శాండ్ బాక్స్ క్యూఫిన్ బాక్స్ను డెవలప్ చేసింది ఐఎఫ్సిఏ ఇండియా ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సెంటర్ అథారిటీ ఆమోదించిన అప్లికేషన్ ఈ సిస్టమ్ ద్వారా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ ఫ్రాడ్ డిటెక్షన్ సైబర్ సెక్యూరిటీ రిస్క్ అనాలిసిస్ ఆపరేషన్స్ ఆప్టిమైజేషన్ అన్ని కూడా క్వాంటమ్ స్పీడ్ లో జరుగుతుంది క్యూ కృషి క్వాంటమ్ ట్రిపుల్ ఐటీ కొట్టాయం ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీతో అకాడమిక్ కొలాబరేషన్ అండ్ క్వాంటమ్ కంప్యూటింగ్ పై శిక్షణ అందిస్తుంది ఇప్పుడు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ అంతటా వర్చువల్ యాక్సెస్ ల్యాబ్స్ ఆన్లైన్ కోర్సెస్ కాంపిటీషన్స్ హ్యాకథాన్స్ పెయిడ్ ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ ద్వారా యాభై వేల వరకు స్టూడెంట్స్ రీసెర్చర్స్ ఇండస్ట్రీ ప్రొఫెషనల్స్ క్వాంటమ్ శిక్షణ పొందనున్నారు ఇది ఆంధ్రప్రదేశ్ ని క్వాంటమ్ స్కిల్ హబ్ గా మార్చి లోకేష్ గారి విజన్లో కీలకమైన అడుగు